నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఆదివారం inter collegiate tournament men phase 1 పేరుతో పురుషుల టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. Inter collegiate tournament men phase 1 పేరుతో పురుషుల టోర్నమెంట్ను open dais, play fields, కిట్స్ వరంగల్లో నిర్వహిస్తుందని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. టోర్నమెంట్ని గౌరవనీయులైన కేయూ వరంగల్ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ పి మల్లారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఇట్టి టోర్నమెంట్ 29, 30 తేదీలలో జరగనుంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి కేయూ వరంగల్ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ పి మల్లారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఒత్తిడిని అధిగమించేందుకు క్రీడలు, ఆటల్లో చురుకుగా పాల్గొనాలని సూచించారు. ఇది నాయకత్వ లక్షణాలు, క్రీడా స్ఫూర్తి మరియు మెరుగైన నిర్ణయం తీసుకున్న నైపుణ్యాలను కూడా దారితీస్తుందని అన్నారు. జిల్లా స్థాయి క్రీడల్లో పాల్గొనడం ద్వారా జాతీయ స్థాయిలో అవకాశాలను పొందవచ్చని తెలిపారు. కేయూ వరంగల్ అధికార పరిధిలోని ఆదిలాబాద్, ఖమ్మం మరియు వరంగల్ వంటి ఉమ్మడి జిల్లాల్లో 34 కళాశాలల నుండి 800 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. 2 రోజులలో 6 రకాల ఆటలు, టేబుల్ టెన్నిస్, షటిల్, బ్యాడ్మింటన్ మరియు చెస్ వంటి ఇండోర్ గేమ్లు, అవుట్డోర్ గేమ్స్, ఫుట్బాల్, బాస్కెట్బాల్ మరియు వాలీబాల్ నిర్వహిస్తారని తెలిపారు. గొప్ప విజయాన్ని సాధించగలరని ఆటగాళ్లందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నానని అన్నారు. గౌరవ అతిథి ప్రొఫెసర్ why Venkaiah మాట్లాడుతూ పాల్గొనడం ముఖ్యం, కానీ ఓడిపోవడం లేదా గెలవడం ఆటలో భాగమని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా కిట్స్ డబ్ల్యూ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మరియు physical education professor P Ramesh Reddy, KU physical డైరెక్టర్లు సంఘం ప్రధాన కార్యదర్శి doctor B Venkanna, KU physical education కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏటీబీ టి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.